అందరికీ నమస్కారం ముందు చాలా సంతోషం ఏంటంటే నేను థ్యాంక్స్ చెప్పాల్సింది ప్రేక్షకులకి ఇప్పటిదాకా మాట్లాడిన వారు టీం సినిమా చేసింది ప్రతి ఒక్కరూ పేరు పొందిన వాళ్లే ప్రతిభావంతులే కానీ ఈ సినిమా నాకు నచ్చేది ఒక మెయిన్ రీజన్ శివ చెప్పిన ఐడియా దాన్ని నమ్మిన తారక్ అంటే రెగ్యులర్ సినిమాలు చేయొచ్చు ఒక సినిమా ఇన్ని సంవత్సరాల అనుభవంలో చెప్తాను ఒక సినిమా చేస్తున్నప్పుడు మనకు ఒక చిన్న భయం ఉంటుంది ఏదో ఒక బార్డర్ని క్రాస్ చేస్తున్నాం కొత్తది ఏదో ట్రై చేస్తున్నాం ఇది వర్క్ అవుద్దా లేదా కానీ ఒక ఆత్మవిశ్వాసం ఉంటుంది కదా అట్ ఐ హ్యావ్ టు బి డిఫరెంట్ అనేది మధ్యలో ఒకరోజు ఒక లైన్ చెప్పాను ఆయనకి అంటే ఒక ట్రెండ్ జరుగుతుంటుంది అలాంటి సినిమాలు చేస్తూ వ్యాపారం చేసుకోవడం వేరు కానీ వింతగా డిఫరెంట్గా ఆలోచించి తన నుంచి ఒక ఐడెంటిటీని తీసుకోవడం వేరు అంటే ఒక ప్రవాహం కొట్టుకు వెళ్ళిపోతుంటే చచ్చిపోయిన చేపలు చావు చాలు దాంతో వెళ్ళడానికి తీయడానికి ఆ చాపకి ప్రాణం ఉండాలి అలాంటి ప్రాణం ఉన్న ఇద్దరిళ్ళు శివ అండ్ తారక్ ద రెడీ టు రిస్క్ టు డూ సంథింగ్ న్యూ నాకు తారక్ ఎంత ప్రేమ అంటే నిజంగా ఈరోజు ఎప్పుడు చెప్పలేదు ఆయన నేను ఆ ఆస్కర్ ఫంక్షన్లో నా ఇంట్లో కూర్చొని ఒక చిన్న వీడియో చూస్తుంటే ఆ గ్రేట్ యాక్టర్స్ అండ్ వరల్డ్ సినిమా పీపుల్ మధ్యలో తను మాట్లాడుతుంటే ఎంత గర్వించాను ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నాను తెలుగు సినిమాలో నాకు నచ్చిన హీరోల్లో నటులు అని ఎవడైనా ఉంటే అది నా తారక్ అది నాకు తెలుసు అండ్ ఆ ఎనర్జీని ఇలాంటి ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తూ శివతో నించుని ఈ కథను డిఫరెంట్గా చేస్తున్నావు నేను ఉంటాను అంటే ప్రతిరోజు ప్రతి సీన్లో ప్రతి ఎలిమెంట్లో ఒక డైరెక్ట్గా అండగా నించున్న ఒక యాక్టర్ ఉన్నాడు కదా అండ్ ద ప్రొడ్యూసర్స్ అండ్ ద టీమ్ అంటే అందరినీ తీసుకోవడం వెదర్ ఇట్ ఈస్ అనిరుద్ వెదర్ ఇట్ ఈస్ అవర్ ఆర్ట్ డైరెక్టర్ సిం ఆర్ మై కెమెరామెన్ ఆర్ దే ఆర్ ఆల్ ఆన్ ద సెట్స్ అండ్ ప్రతి ఒక్కరికి మనకు కూడా ఒక షాట్ చేస్తున్నప్పుడు ఒక శుద్ధి పెడుతున్నప్పుడు కొత్తగా ఏదో చేస్తున్నాం చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నాం బట్ వెనకాడకుండా ధైర్యంగా వెళ్ళాలి కొడితే అలా కొట్టాలని సో సినిమా రిలీజ్ అయ్యే రోజు వరకు నాకు లోపల గుండుగలా ఉంది ప్రతిరోజు డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా అది వేరే భాషలో వెళ్తుంటే నేనే వెళ్ళి కూర్చున్నా ఆ రైటర్స్ని పిలిపించుకుని లేదు ఎందుకంటే నాకు భాష తెలుసు నేను డబ్బింగ్ చెప్పగలను అనేది కాదు ఈ టీంలో ఉన్న నిజాయితీ నాలాంటి వాడిని ఎలా మారుస్తుందంటే ఈ భావాన్ని ఇంకో భాషలో మిస్ అవ్వకూడదు తెలుగులో ఇక్కడ ఆలోచించిన ఈ కళ ఇంకో భాషకి వెళ్ళేటప్పుడు ఏదో సింక్ చేసి వెళ్ళకూడదని వర్క్ చేస్తూ వెళ్ళాను ఎందుకంటే ఆ నిజాయితీని వీళ్ళందరూ చేస్తున్న వర్క్ చూసి వచ్చిన నిజాయితీ అది ఏదో వచ్చాం వెళ్ళాం కాదు వాడు శివా ఇక్కడి నుంచి ఆ విత్ అనిరుద్ధ అంటే ఆయన ఇంట్రెస్ట్ ఆయన మన రత్నవేల్ ఒక్కొక్క ఫ్రేమ్ పెడుతున్నప్పుడు కూడా ఆకున్న కసి ఒక్కొక్క సెట్ వేసేటప్పుడు స్పెషల్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు యాక్షన్ ఉండొచ్చు ద వే దె వర్ డూయింగ్ దర్ హోమ్ వర్క్స్ ఇది ఊరికే చేసింది కాదు ఊరికే ఒక సినిమా వచ్చే ముందు త్రీ అవర్స్ చూసి బాగుంది బాగలేదు అనేది కాదు బట్ ఐ థింక్ ఈ కథ ఈ కొత్త ప్రపంచం ఒక కొత్త థాట్ని ఆ దాని వెనకున్న ఒక ప్రామాణికతని ఆ హానెస్టీ ఎక్కడో ప్రేక్షకులకు వెళ్ళింది అనుకుంటా అందుకే రోజు రోజున పెరుగుతోంది రోజు రోజున ఆదరిస్తున్నారు అండ్ ద సక్సెస్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఈజ్ ఎన్టీఆర్ అభిమానులు కానీ సినిమా చూసే అభిమానులు కానీ వాళ్ళు తారక్ మీద శివ మీద ఇలాంటి టీం మీద నమ్మకాన్ని వీళ్ళు పోగొట్టుకోలేదు అందువలనే అది అది అదొక సంబంధం ఒక బంధం ఎప్పుడూ అలాగే ఉంటుంది అది నో ఇట్ ఈస్ అన్ అన్సీన్ అన్టాంజబుల్ అేట్ రిలేషన్షిప్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ టు బీ విత్ దిస్ టీమ్ అండ్ థ్యాంక్ యూ ద ప్రొడ్యూసర్స్ ఫర్ నాట్ ఈవెన్ లెటింగ్ వన్ స్టోన్ టర్న్ స్ లైక్ రాక్స్ అండ్ టు ఎవ్రీ టెక్నీషియన్ హూ పుట్ ఇస్ హార్ట్ అండ్ సోల్ అండ్ బిలీవ్డ్ ఇన్ దిస్ ఫిల్మ్ ఆ నమ్మకం ఇవాళ గెలిచింది